భారతదేశం మోడీ రెండోసారి ప్రధాని అయిన తర్వాత మోడీ గారికి ఉన్న చరిష్మా ఆరాన్ని బట్టి మంచి అంతర్జాతీయ సంబంధాలు కలిగి ఉంటుందని అర్థమవుతుంది. కాకపోతే దీనిలో రకరకాల సవాళ్ళు ఉన్నాయి. ముఖ్యంగా జీ ట్వంటీ సమ్మిట్ ఒసాకాలో, జపాన్ ఒసాకాలో జరిగితే మోడీ గారు వెళ్ళినప్పుడు ఆయన అనేక విషయాలు ప్రస్తావించారు. ఒకటి క్లైమేట్ చేంజ్, వాతావరణంలో వస్తున్న మార్పుల గురించి, యాంటీ టెర్రరిజం, కౌంటరింగ్ టెర్రరిజం అంటే టెర్రరిజంకు వ్యతిరేకంగా దేశాలు జరపాల్సిన పోరాటాల గురించి, వీటన్నిటి గురించి కూడా ఆయన మాట్లాడారు. దీంతో పాటు జపాన్ ఇండియా యుఎస్ఏ జై అనే ఒక ఇన్ఫార్మల్ సదస్సులో కూడా, ఇన్ఫార్మల్ అంశంలో కూడా ఆయన పూర్తిగా స్వేచ్ఛ తీసుకుని మాట్లాడారు. దాంతోపాటు సముద్రాలు, నదులు, ముఖ్యంగా మహాసముద్రాలు వీటికి సంబంధించి కూడా చాలా అంశాలు ఆయన ఒక స్పష్టత తీసుకొచ్చారనమాట. ఇక్కడ ఇండో పసిఫిక్ రీజన్, ముఖ్యంగా చైనాను చూస్తే దక్షిణ చైనా సముద్రం ఇవన్నీ ఆక్యుపై చేసేస్తుంది. కాబట్టి రూల్ బేస్డ్ అంటే ఒక చట్టబద్ధంగా అంతర్జాతీయ సంబంధాలు కానీ, లేకపోతే అంతర్జాతీయ సంబంధించిన అంశాలు కానీ, లేకపోతే ఈ మహాసముద్రాలు కానీ వీటిలో ప్రతి ఒక్కరికి సమాన భాగస్వామ్యం ఉండాలని కూడా మోడీ గారు కోరుకున్నారనమాట. కాకపోతే భారతదేశం యొక్క అంతర్జాతీయ సంబంధాలు అంత సులభతరంగా ముందుకెళ్ళే అవకాశం లేదు. ముఖ్యంగా చెప్తే ఇండియా నాన్ అలైన్మెంట్ మూమెంట్, అలీనోద్యమంలో ప్రధాన పాత్ర పోషించింది. కానీ ఇప్పుడు మల్టీ అలైన్మెంట్ అంటే బహుళ దేశాలతో, రకరకాల దేశాలతో మనం సంబంధాలను ఏర్పరచుకుంటున్నాం. ఉదాహరణకి మనకు అమెరికా కావాలి, రష్యా కావాలి, చైనా కావాలి, ఆఫ్రికా కాంటినెంట్ కావాలి, అందరూ కావాలి. అయితే ఒకరితో స్నేహం చేస్తే ఇంకొకరికి నష్టం జరగకుండా, ఇంకొకరికి కోపం రాకుండా స్నేహం చేయాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంది. అమెరికా ఇండియాకి మధ్య, అమెరికా ఇండియాకి ఎస్టీఏ ఇచ్చింది, స్ట్రాటజిక్ ట్రేడ్ ఆథరైజేషన్. అంటే ఇండియాకి డిఫెన్స్ పార్ట్నర్షిప్లో, రక్షణ భాగస్వామ్యంలో ప్రధాన భూమిక అనమాట. దీన్ని బట్టి రష్యా కోపం వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా రష్యాతో India S four hundred deal చేసుకుంది. అమెరికాకు కోపం వచ్చి ఆల్మోస్ట్ కోపం వచ్చేసినట్టే కాట్సా అని చెప్పి. సో ఇట్లా రకరకాల అంశాలు. ఇదే సందర్భంలో మోడీ గారు ఇన్ఫార్మల్ సమ్మిట్స్ అంటే ఫార్మల్గా కాకుండా ఇన్ఫార్మల్ సమ్మిట్స్ రష్యాతో, చైనాతో చేసుకున్నారు. లాస్ట్ ఇయర్ వుహాన్, చైనాతో వుహాన్లో జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా భారతదేశం ఇంకా ఎక్కువగా చేసుకుని చుట్టుపక్కల ఉన్న దేశాలతో మంచి సంబంధాలు చే ఏర్పాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడు ఇండియాకి పొరుగు దేశం ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ రీబిల్డింగ్లో ఇండియా చాలా మంచి పాత్ర పోషించింది. కానీ ఆఫ్ఘనిస్తాన్ శాంతి చర్చల్లో ఇండియాకి మంచి పాత్ర ఏమీ లభించలేదు. సో ఎప్పుడైనా సరే ఒక దేశం గొప్పదవ్వాలంటే కేవలం చిన్న చిన్న సంబంధాలు కాదు, తను రెస్పాన్సిబుల్గా బాధ్యతాయుతంగా పొరుగు దేశాలను కూడా బల బలమైన దృక్పథంతో పట్టించుకుంటేనే ఒక దేశం గొప్పదవుద్ది అనమాట. సో ఆఫ్ఘనిస్తాన్ లాంటి చిన్న దేశాల కష్టాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇండియాకి మున్ మంచి పాత్ర ఉండాలి, ముందుండాలి. దాంతో పాటు ఇప్పుడు చూసుకుంటే మొత్తం cyber space, cyber technology, digital technology, ఇవన్నీ IT రంగం, వీటికి సంబంధించి కూడా ఇండియా కొంచెం ముందడుగు ఉండాలి. డిస్రప్టివ్ టెక్నాలజీ అని పాత టెక్నాలజీ పోతుంది, కొత్త టెక్నాలజీ రాగానే. ఉదాహరణకి టెలిగ్రామ్ ఇప్పుడు కనపడటం మానేస్తుంది, అలానే పేజర్ కనపడటం మానేస్తుంది. ఈ సంవత్సరం కొత్తది అవుద్ది, వచ్చే సంవత్సరం పాతది అయిపోద్ది. పది రోజుల్లో కూడా కొత్త టెక్నాలజీ వస్తే పాత టెక్నాలజీని వాడేవాడు ఉండరు. ఇలాంటి రంగాల్లో కూడా ఇండియా ముందుంటే కొంతవరకు ఫారెన్ పాలసీ బెటర్గా ఉండే అవకాశం ఉంది. సో రకరకాల అంశాల్లో ఇండియాకు సంబంధించి అంతర్జాతీయ అంశాల్లో ముందు ముందు రకరకాల సవాళ్ళను ఇండియా ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇవన్నీ కూడా చక్కగా ఫేస్ చేస్తాయి. ఉదాహరణకి China O B O R belt and road initiative అని చెప్పి చేస్తుంది. ఇండియా భూటాన్ కాకుండా ఇండియా పొరుగు దేశాలన్నీ కూడా దీనిలో భాగస్వాములుగా ఉన్నాయి. ఇవన్నీ మా ఇవన్నీ చూసుకుని ఇండియా ఒక గొప్ప ప్రాంతీయ శక్తిగా ఎదగాలి అంటే మాత్రం చాలా బాధ్యతాయుతంగా, చాలా తెలివిగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇక్కడే ఎన్లైటెడ్ నేషనల్ ఇంట్రెస్ట్ అంటే అన్ని రంగాల్లో జాతి ప్రయోజనాలకే ఎక్కువ పెద్దపీట వేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇది ఆదర్ చెప్పారు.